Breaking news, Chittoor జిల్లా పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి Punganur municipal chairman Aleem Basha good bye చెప్పారు. చైర్మన్తో పాటు tdp లోకి 12 మంది కౌన్సిలర్లు వచ్చి చేరారు. చల్లాబాబు సమక్షంలో tdp లో చేరారు కౌన్సిలర్లు. ఇక మీ ఆటలు సాగవు అంటూ పెద్దిరెడ్డికి చల్లాబాబు వార్నింగ్ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్ అందిస్తారు. లోకేష్, చల్లాబాబు tdp లోకి చేరడం ఎటువంటి పరిణామంగా చూడాలి? ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పెద్ద బ్లోగా చూడాలా, పెద్ద గుదిబండగా చూడాలా?
పుంగనూరులో వైఎస్ఆర్సీపీ నుంచి కూడా మున్సిపల్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి అలీం బాషాతో సహా దాదాపు 12 మంది కౌన్సిలర్లు అధికార tdp లోకి చేరడం అనేది నిజంగానే వైసీపీకి, అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డికి బిగ్ షాకింగ్ అనే చెప్పాలి. ఏదైతే తన రాజ్యం అక్కడ ఎవరు కూడా తనని ఎదిరించలేరు అని చెప్పి ఒక ధీమాగా వ్యవహరించినటువంటి పెద్దిరెడ్డి గడిచినటువంటి ఎన్నికల్లో కౌంటింగ్ దినంలో కూడా కేవలం 5,000 మెజార్టీతోనే గెలుపొందినటువంటి పరిస్థితి, అతి కష్టం పైన ఆ గెలుపు సాధ్యపడిందని కూడా చెప్పొచ్చు. ఒకానొక దశలో కొన్ని రౌండ్లలో పెద్దిరెడ్డి అపజయం కూడా పాలవుతారేమో అని చెప్పి కూడా అంచనాకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఏదో ఒక రీతిలో పెద్దిరెడ్డి అయితే మాత్రం గట్టున పడినటువంటి పరిస్థితి ఉంది. ఇంత భారీ మెజారిటీ తగ్గిపోవడానికి గల కారణాలు అంచనా వేయడానికంటే మునిపే ఇప్పుడు మరోవైపు వాళ్ళు అదే షాక్ లో ఉన్నప్పుడే ఇటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు మున్సిపల్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి ఆలిం బాషాతో సహా 12 మంది కౌన్సిలర్లు ఒకసారిగా tdp లోకి చేరడం, ప్రస్తుతం ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నటువంటి చల్లాబాబు ఇంటి వద్దకు వాళ్ళు చేరుకొని tdp లోకి వస్తున్నట్లు ఆహ్వానించడం కూడా, చల్లాబాబు వాళ్ళకందరికీ కూడా tdp కండువాలను వేసుకొని వాళ్ళని అధికార tdp లోకి ఆహ్వానించడం కూడా జరిగింది. అయితే నిన్నటికి నిన్న ఢిల్లీలో ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా బీజేపీకి మద్దతు వ్యవహరించినటువంటి తీరుపైన కూడా చల్లాబాబు విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల్లో ఇటు బీజేపీకి ఓట్లు వేయద్దండి, వాళ్ళు మైనారిటీకి వ్యతిరేకం అని చెప్పి మాట్లాడినటువంటి పెద్దిరెడ్డి ఇవాళ తన తనయుడు అయినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి యొక్క మద్దతు ఏ విధంగా బీజేపీకి ఇస్తున్నారు అని చెప్పి ఇలాంటి కళ్ళబొల్లి మాటలను మైనార్టీలను చెప్పి ఇన్ని రోజులు పుంగనూరులో తమ ఆట సాగిస్తూ వచ్చారు. ఇలాంటి పరిణామాలు మున్ముందు రాబోవు. గడిచినటువంటి 5 ఏళ్లలో తాము చేసినటువంటి రౌడీయిజం కావచ్చు, అదేవిధంగా తమ పైన పెట్టినటువంటి అక్రమమైనటువంటి కేసులు కావచ్చు, ప్రత్యక్షమైనటువంటి దాడులు కావచ్చు, వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకుని ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడే అధికారంలోకి వచ్చాం కాబట్టి వాటన్నిటికీ కూడా చట్ట ప్రకారంగా చర్యలు చేపడతామని చెప్పి కూడా చల్లాబాబు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద మున్సిపల్ చైర్మన్ తో సహా కౌన్సిలర్లు అందరూ కూడా పుంగనూరులో ఖాళీ కావడంతో ఒక్కసారిగా పెద్దిరెడ్డికి ఇది దెబ్బ పడిందనే చెప్పుకోవచ్చు. ఇటు అదేవిధంగా ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కి ఇది ఒక నిజంగానే తీరని
ఏమంటున్నారు పెద్దిరెడ్డి కానీ పెద్దిరెడ్డి వర్గీయులు కానీ ఎవరైనా రియాక్ట్ అయ్యారా ఈ పరిణామంపై వైసీపీ నాయకులు?
ఎస్, peddireddy అయితే మాత్రం స్థానికంగా పుంగనూరులో లేనటువంటి పరిస్థితి. ఇప్పటికే మిథున్ రెడ్డి అయితే మాత్రం అటు ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలే లేరనే చెప్పాలి. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లే ఇటు tdp లోకి వచ్చేయడంతో అక్కడ వైసీపీ పూర్తిగా కూడా ఖాళీ అని చెప్పొచ్చు. కేవలం కార్యకర్తలు మాత్రమే మిగిలి ఉన్నారు. ఇక దీనిపైన peddireddy కావచ్చు, తన తనయుడు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు, పుంగనూరులో ఉండేటువంటి ప్రజానీకం దీన్ని ఏ విధంగా తీసుకోబోతున్నారు, రానున్నటువంటి రోజుల్లో పెద్దిరెడ్డికి గడ్డు కాలం రానుందా లేదా అనేది కూడా ఇప్పుడు peddireddy ప్రస్థానమే ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది పుంగనూరులో. రైట్.
రైట్ లోకేష్, చిత్తూరు జిల్లా పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి Punganur municipal chairman Aleem Basha good bye చెప్పారు. చైర్మన్తో పాటు tdp లోకి 12 మంది కౌన్సిలర్లు చేరారు. చల్లబాబు సమక్షంలో tdp లో చేరారు కౌన్సిలర్లు. ఇక మీ ఆటలు సాగవంటూ పెద్దిరెడ్డికి చల్లబాబు వార్నింగ్ ఇచ్చారు. మొత్తం చిత్తూరు జిల్లా అంతా peddireddy వైసీపీ నుంచి చాలా ప్రభావాన్ని చూపిస్తారు. పుంగనూరు peddireddy అడ్డాగానే చెప్తారు. సో ఇప్పుడు పెద్దిరెడ్డికి ఆయన అనుచరులే వైసీపీని వీడి tdp లోకి చేరడం పెద్ద దెబ్బగా చర్చ జరుగుతోంది.
వాళ్ళకి అందరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఇక్కడ గత 20 సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది. ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారం అంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయం అంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు. అదే మాదిరి కూడా ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి, కౌన్సిలర్లు అవుతేనేమి చాలా వరకు పోరాడినారు. అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఎలాంటి పరిస్థితుల్లో లెక్క చేయని పరిస్థితికి అయిపోయింది. ఎందుకంటే పుంగనూరులో ఒకటి చెప్తారు, ఢిల్లీలో ఒకటి చెప్తారు. నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము, మైనార్టీస్కి ఓట్లు వేయద్దండి, మైనార్టీస్ బీజేపీకి ఓట్లు వేయద్దని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి 10 రోజుల్లోనే ఈరోజు బీజేపీకి మళ్ళా పార్లమెంట్లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు నిన్నటి వరకు 10 రోజుల వరకు పుంగనూరులో చెప్పింది ఏంది మైనార్టీస్కు? ఈ రోజు నువ్వు ఈ మాట కట్టుబడకుండా అంత దారుణంగా పచ్చి అబద్ధాలు చెప్పి ఇక్కడ నిన్ను నమ్మి ఈ చైర్మన్లు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, నాయకులు అయితే ఓట్లు వేసిన వాళ్ళు నట్టింట ముంచేసి ఈ రోజు నువ్వు ఢిల్లీలో మాట మార్చినావు అంటే నువ్వు ఎక్కడ పెద్ద మనిషి అని చెప్తా ఉన్నా. నీ ఆటలు అన్నీ తెలిసిపోయినాయి. మీ అబ్బా కొడుకు అంతా ప్రజలు గమనించినారు. మీరు చెప్పేది ఏడో ఒకటి, మీ అమలు చేసుకునేది ఇంకోటి. ఎక్కడ చూసినా మీ అక్రమాలు అవసరాల మీద త్వరలోనే అన్నీ కూడా చిట్టాలు ఇప్పుతారు. మీ అన్ని పరిస్థితులు బయటపడతాయి. మీ ఎక్కడైనా సరే న్యాయం గెలుస్తుంది కానీ దౌర్జన్యాలు ఇప్పుడు గెలవని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు చైర్మన్ కానీ కౌన్సిలర్లకు కానీ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మా పార్టీ నాయకులందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కటి పుంగనూరు టౌన్ కు అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పుంగనూరు టౌన్ బ్రహ్మాండమైన అభివృద్ధి చేయాలా, ఎనలేని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా అన్ని విధాలా సహకరించి పుంగనూరు టౌన్ కు అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.